హలో అండి, నమస్తే, welcome to Radha collection. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ముందుగా రేపు థర్స్డే లైవ్ ఉండబోతుంది. జస్ట్ ఈరోజు మాత్రం ఎవరైనా వాట్సాప్లో తీసుకోవాల్సిన వాళ్ళు వాట్సాప్లో తీసుకోవచ్చు. రేపు లైవ్లో వెబ్సైట్లో పెడతాను, వాట్సాప్లో పెడతాను, రెండు రకాలుగా ఉంటాయి. ఫస్ట్ కలెక్షన్ వచ్చి మనకి ఇదండి, మగ్గం వర్క్లో మనకి హ్యాండ్ ఈ విధంగా టూ హ్యాండ్స్ ఇలా వస్తాయి, నెక్ ఇలా ఉంటుంది. బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. టోటల్ ఇక్కడ ముడి కుట్టు వస్తుంది, పర్ల్ వర్క్ వస్తుంది, నీట్ గా ఉంటుంది. ఫినిషింగ్ మాత్రం చాలా నీట్ గా ఉంటుంది. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి కేవలం లెవెన్ హండ్రెడ్ రూపీస్. ఇందులో కలర్స్ చూపిస్తాను. కలనేత గ్రీన్ షేడ్, కలనేత blue shade, mango yellow, dark purple colour, sky blue, pink colour, purple colour, regular pink, violet colour, Krishna colour. ఈ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. చాలా తక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి నేను వాట్సాప్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నంబర్కి మెసేజ్ చేయండి. ఏమైనా డీటెయిల్స్ కావాలని అంటే కాల్ చేయండి. కాకపోతే వాట్సాప్ కాల్స్ మాత్రం మేము యాక్సెప్ట్ చేయమండి. చాలామంది వాట్సాప్ కాల్ చేసి మేము లిఫ్ట్ చేయట్లేదు మేడం, లిఫ్ట్ చేయట్లేదు అని కామెంట్ చేస్తున్నారు. వాట్సాప్ కాల్స్ లిఫ్ట్ చేయబడవు. మీకు వాట్సాప్ కాల్ చేస్తే కాల్ మాట్లాడుతూ ఉంటే వాట్సాప్లో రిప్లై ఇవ్వడం చాలా లేట్ అవుతుందండి. దయచేసి అర్థం చేసుకోండి. రెగ్యులర్ కాల్ రెగ్యులర్ కాల్ చేయండి. అలాగే ఇంకొక విషయం ఏంటి అని అంటే, మామూలుగా మెసేజ్కి రిప్లై రావట్లేదు అంటున్నారు. ఏ వీడియోలో పైన నెంబర్ ఇస్తాను కదా, అదే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకు రిప్లై వస్తుంది. ఇన్ కేస్ మీరు మెసేజ్ చేసి సిక్స్ అవర్స్ అయినా కూడా ఒకవేళ మీకు రిప్లై అనేది రాలేదు, మా మా స్టాఫ్ అనేది మీకు కరెక్ట్గా రెస్పాన్స్ కాలేదు అన్నారనుకోండి, నాకు ఇన్స్టాగ్రామ్లో మీరు డిఎం చేయండి, నేను అనేది చూస్తాను, ఎంక్వైరీ చూసి అసలు ఎందుకు రిప్లై ఇవ్వలేదు ఏంటి అని అడుగుతాను. ఇక్కడ చూస్తేనేమో అసలు మొత్తం అన్నిటికీ రిప్లై ఇచ్చినట్టు ఉంటుంది. కొందరేమో కామెంట్స్ రిప్లై ఇవ్వట్లేదు రిప్లై ఇవ్వట్లేదు అంటున్నారు. నాకే కన్ఫ్యూజ్గా ఉంది. ఒకవేళ మీ నెంబర్ నాకు కింద కామెంట్లో చెప్పమనేదాన్ని, బట్ కింద కామెంట్లో మీ ఫోన్ నెంబర్ మెన్షన్ చేయలేరు కనుక మీకు ఏదన్నా ఇన్కన్వీనియన్స్, అసలు లేట్ రెస్పాన్స్ వస్తుంది అని మీ ఫీల్ అయితే ఒక్కసారి నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. మేడం నేను ఈ నెంబర్తో వాట్సాప్ చేశాను, నాకు రిప్లై రాలేదు అని చెప్తే నేను ఫాలో అప్ చేస్తాను. అసలు ఎందుకు రాలేదు ఏంటి అని నేను ఎంక్వైరీ చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి నేను చెప్తాను. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, దార్వాడి వర్క్. చాలా మంది ఇది నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ పాత వీడియోలు చూసుకుంటూ మళ్ళీ ఈ కలెక్షన్ చేయండి అంటున్నారు. మెయిన్గా ఇది రా సిల్క్ క్లాత్ పైన చేస్తున్నామండి. రా సిల్క్ అనేది కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, గమనించండి. ఆల్ ఓవర్ బ్లౌజ్ చాలా వాటికి బాగుంటుంది, డిగ్నిఫైడ్గా ఉంటుంది. మీరు ఫినిషింగ్ కూడా చూడండి, దగ్గర నుంచి చూడండి ఫినిషింగ్ కూడా. టోటల్ దార్వాడి వర్క్. ఆఫ్టర్ స్టిచ్చింగ్ అసలు మీ క్లాత్ అనేది ఎక్కడా కనిపించదు. ఫ్రంట్ కూడా మనకి ఈ పార్ట్ ఈ పార్ట్లో ఎక్కడైతే కనిపిస్తుందో అంతవరకు మనకి ఇక్కడ డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇలా హ్యాండ్స్ కూడా మీకు ఎల్బో హ్యాండ్స్ చాలా బాగుందండి. నియర్లీ ఫార్టీ సైజ్ వరకు ఈజీగా మీకు బ్లౌజ్ అనేది వస్తుంది, ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి, నేను వన్ బై వన్ చూపిస్తాను. ఇది కాస్ట్ చెప్పడం మర్చిపోయాను, కాస్ట్ వచ్చి కేవలం nine hundred rupees, worth it అండి. ఇంత క్వాలిటీ క్లాత్ పైన ఈ దార్వాడి వర్క్ వేయడం అనేది చాలా కష్టం. సో మీకు కేవలం నైన్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాను. Colours black with pink, gold, silver colour combination, magenta pink colour combination మీరు అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే మల్టీపర్పస్ కోసం వేస్తున్నాము. మెయిన్గా ఇవి మాత్రం కొంచెం డిగ్నిఫైడ్గా ఉంటాయి, గుచ్చుకోవడం అట్లా ఏముండదండి. మీరు కాటన్ అయినా లేదా అంటే పట్టు శారీస్కి మాత్రం అంత నప్పవు, బట్ ఫ్యాన్సీ శారీస్కైనా ప్లెయిన్ శారీస్కైనా కూడా కొంచెం స్టిఫ్గా ఉండే శారీస్కి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్క బ్లౌజ్ ఉంటే మాత్రం ఒక ఫైవ్ సిక్స్ శారీస్ అనేది మ్యాచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి navy blue, violet colour, nine hundred rupees అండి. కొంతమంది వీడియో మ్యూట్లో పెట్టుకొని చూస్తున్నారు. నాకు కొంచెం ఎడిటింగ్ చేయడానికి అసలు టైం వీలు కావట్లేదండి. ఒకసారి రేటు కోసం అనుకుంటే మాత్రం మీరు ఒక్కసారి వీడియో అనేది మ్యూట్లోకి వెళ్ళి తీసి చూడండి. ప్రతి దానికి నేను రేట్ అనేది మెన్షన్ చేస్తున్నాను.
నెక్స్ట్ రామా గ్రీన్. ఇది చాలా మంది రిక్వెస్ట్ మేరకు రీస్టాక్ చేసామండి. ఇది నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ చేశాను. చాలా మంది హోల్సేల్ కస్టమర్స్ సప్లై చేస్తున్నాను, కానీ వీడియోలో పెట్టడం చాలా తక్కువ ఈ డిజైన్, కానీ చాలా బాగుంది. అండ్ షాప్కి వచ్చే వాళ్ళు కూడా రావచ్చండి. మన దగ్గర మగ్గం వర్క్ అవన్నీ కలెక్షన్ ఉంటాయి. కస్టమైజేషన్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. కస్టమైజేషన్ అనేది స్టార్ట్ చేసాము. ఎందుకంటే ఆన్లైన్లో మాత్రం కలర్ డిఫరెన్స్ పడుతుందండి, డై లైట్ డార్క్. సో అందుకే కస్టమైజేషన్ తీసుకోవడానికి భయపడుతున్నాము. మీరు ఇన్ కేస్ షాప్కి వచ్చే వాళ్ళైతే మీకు మ్యాచ్ అయ్యే క్లాత్ తీసుకొస్తే కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. ఏవైతే కస్టమైజేషన్ డిజైన్స్ మేము చెప్తామో అవి మేము కస్టమైజేషన్ చేసిస్తాం మీ శారీకి తగ్గట్టుగా. నాకు తెలిసి ఇవన్నీ కస్టమైజేషన్ డిజైన్స్, ఈ రోజు నడుస్తున్న కస్టమైజేషన్ డిజైన్స్ అండి ఇవన్నీ. మీకు ఏదైనా ఇందులో కస్టమైజేషన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ ఇప్పుడు ప్రస్తుతం కస్టమైజేషన్ రన్ అవుతున్నాయి. హెవీ డిజైన్స్ కూడా ఉన్నాయి, కానీ తర్వాత అనేది మేము వీడియో పెడతాను. ఒకవేళ కలర్ డిఫరెంట్ కొంచెం లైట్ డార్క్ అయినా మేము అడ్జస్ట్ అవుతాం మేడం అనుకునే వాళ్ళు మాత్రం ఆన్లైన్లో కూడా ఇవ్వచ్చండి. కలర్ ఎక్స్చేంజ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదండి. కొందరు బ్రైట్నెస్ ఎక్కువ పెట్టుకుంటారు, కొందరు తక్కువ పెట్టుకుంటారు. అసలు కలర్ అనేది మీరు యూజ్ చేసే గాడ్జెట్ని బట్టి లైట్ డార్క్ డిఫరెన్స్ అనేది ఉండొచ్చు. కలర్ ఎక్స్చేంజ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. No return, no exchange. ఏదైనా డ్యామేజ్ ఉందనుకుంటే ఓపెనింగ్ వీడియో మాత్రం మస్ట్ అండి. ఓపెనింగ్ వీడియో కూడా ఏదో మళ్ళీ ఇప్పేసి మళ్ళీ కట్టేసి ఎలా ఉండద్దు. ఫ్రంట్ బ్యాక్ చూపించాలి ఫస్ట్. మేము ఎలా ప్యాక్ చేస్తాం మాకు తెలుసు కదా. ఫ్రంట్ బ్యాక్ ఒకసారి చూపించి త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీలో ఒకసారి ప్యాకింగ్ చూపించి వితౌట్ కటింగ్ కట్టింగ్ ఎడిటింగ్స్ లేకుండా కూడా మీరు ఓపెన్ చేస్తే దానిలో డ్యామేజ్ ఉంటే మాత్రం మేము రిటర్న్ తీసుకుంటామని. షిప్పింగ్ ఛార్జెస్ కూడా మేమే పెట్టుకుంటాం. చాలామంది మహా తెలివి ఉపయోగిస్తున్నారు. ఏంటి అని అంటే కలర్ కొంచెం అటు ఇటుకు వచ్చింది అనుకోండి, ఏదో ఒక డ్యామేజ్ చేసి డ్యామేజ్ పీస్ వచ్చిందని చెప్తున్నారు. అట్లా యాక్సెప్ట్ చేయబడు. చాలా మందిని చూసామండి, ఇలా చాలా ఫేస్ చేశారు కాబట్టి ఇంత కరకండిగా చెప్తున్నాను. మీరు ఓపెనింగ్ వీడియో ఓకే అనుకుంటే మాత్రమే రిటర్న్ అనేది యాక్సెప్ట్ చేస్తాం, డ్యామేజ్ పీస్ ఉంటే. ఓకేనా? అండ్ మరొక సింపుల్ డిజైన్ అండి. సింపుల్ డిజైన్ బాగుంటుంది, చిన్న చిన్న హ్యాంగింగ్స్ వచ్చి చాలా బాగుంటుంది. ఎల్బో హ్యాండ్స్ బాగుంటుంది, లవంగం కుట్టు, నెక్ ఇలా వస్తుంది. కట్ వర్క్ ప్యాటర్న్లో చాలా బాగుంటుంది. కేవలం సెవెన్ నైంటీ నైన్ మాత్రమే. ఇందులో కలర్స్ నేను చూపిస్తాను. Orange colour, Violet colour, red colour, brown colour, black colour, navy blue colour, green colour, pink colour, yellow colour, magenta pink colour,
Madam.
పెసర గ్రీన్ కలర్, ప్రసాదం pink colour, sky blue colour అండి. అండ్ హ్యాండ్ మాత్రం చాలా బాగుంటుంది ఈ డిజైన్. కేవలం సెవెన్ నైంటీ నైన్కే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయడం ద్వారా తీసుకోండి. దయచేసి వినకుండా వెబ్సైట్లో వెబ్సైట్లో కనిపించట్లేదు వెబ్సైట్లో కనిపించట్లేదు అనకండి. ఎవరైతే వాట్సాప్లో తీసుకోరాదో వాళ్ళ కోసం, సారీ వెబ్సైట్లో తీసుకోరాదో వాళ్ళ కోసం ఇది వాట్సాప్ వీడియో పెడుతున్నానండి. రేపు రెండు పెడతాను, వాట్సాప్ పెడతాను, వెబ్సైట్ పెడతాను. ఈరోజు మాత్రం వాట్సాప్లో అవైలబుల్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేది, చాలామంది మిషన్ ఎంబ్రాయిడరీ అడుగుతున్నారండి. మిషన్ ఎంబ్రాయిడరీ అడుగుతున్నారు కానీ మిషన్ embroidery computer embroidery compare చేస్తున్నారు. మిషన్ వేరే, మిషన్ అనేది మాన్యువల్గా చేసేది, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అంటే మిషన్ చేసేది. సో కాస్ట్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తేడా అనేది ఉంటుంది. మిషన్ ఎంబ్రాయిడరీ కొంచెం కాస్ట్తో కూడుకున్నది, అలాగే క్వాలిటీతో కూడా కూడుకున్నది. మనకి హ్యాండ్ ఈ విధంగా వస్తుందండి. బ్యూటిఫుల్ డిజైన్, ఎక్సలెంట్గా ఉంటుంది. హ్యాండ్ ఇలా ఉంటుంది, చిన్న చిన్న జీరో సైజ్ మిర్రర్స్ వస్తాయి. అండ్ నెక్ ఇలా ఉంటుంది. యాష్ కలర్ అండ్ ఇది కలనేత మెరూన్ షేడ్, బ్యూటిఫుల్గా ఉంది. అండ్ కాస్ట్ మర్చిపోయాను, ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ట్వెల్వ్ హండ్రెడ్ వర్త్. మీరు ఎక్కడైనా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కాదండి, మిషన్ ఎంబ్రాయిడరీ కూడా ఈ కాస్ట్లో ఎవరూ చేయలేదు. చాలా మంచి క్వాలిటీతో ఇస్తున్నాము. ఒక్కసారి మీకు చాలా మంది మిషన్ ఎంబ్రాయిడరీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఒకటి అనుకుంటున్నారు కదా, తేడా ఉంటుంది. Next Krishna colour,
Neck.
twelve hundred rupees. Beautiful black colour, లేదు మాకు వాట్సాప్లో అంతసేపు వెయిట్ చేయలేము అనుకుంటే రేపు మనకి వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటాయండి ఇవి. ఇంకొక షిఫ్ట్ వస్తుంది వర్క్ మిషన్ ఎంబ్రాయిడరీ. సో అవి వచ్చాక నేను వెబ్సైట్లో పెడతాను. వెబ్సైట్లో తీసుకున్న వాళ్ళు వెయిట్ చేయండి, వాట్సాప్లో తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇన్ కేస్ మళ్ళీ మాకు అమ్మో మాకు లేట్ అవుతుంది, దొరుకుతాయో దొరకాయో అనే వాళ్ళు వాట్సాప్లో వెయిట్ చేసి తీసుకోండి. ఖచ్చితంగా వాట్సాప్లో రిప్లై అనేది కొన్ని వేల మెసేజ్లు వస్తాయి కాబట్టి లేట్ అవుతుందండి. ఒకవేళ మెసేజ్ చేసి ఊరుకోండి. అండ్ ఇంకో విషయం, చాలా మంది లింక్ షేర్ చేసి ఊరుకుంటున్నారు. లింక్ షేర్ చేసి రిప్లై రావట్లేదంటే మా లింక్ మాకే షేర్ చేస్తారండి యూట్యూబ్లో. అందులో మీకు ఏది కావాలో మాకు ఎట్లా తెలుస్తుంది? క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయడం ద్వారా చేయండి. లేదా మన కాల్ నెంబర్ తెలుసు కదా, దానికి కాల్ చేసి డీటెయిల్స్ అనేవి చెప్పండి. వాళ్ళు మీరు అంటే డీటెయిల్స్ అంటే షాపుకు సంబంధించిన డీటెయిల్స్ చెప్తారండి. మళ్ళీ బ్లౌజ్ కావాలంటే మాత్రం వాళ్ళు కూడా వాట్సాప్ చేయమని అంటారు. దయచేసి గమనించండి. చూడండి ఎంత neat finishing. Just twelve hundred rupees. మంచి రా సిల్క్ క్లాత్ అండి ఇది. మీకు బయట దాదాపు త్రీ టు ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. చాలా మంచి కాస్ట్లీ మెటీరియల్ పైన వేసాం machine embroidery. Twelve hundred rupees. Back neck కూడా మనకి వన్ సైడ్ వస్తుందండి, ఇలా వన్ సైడ్ వస్తుంది. అండ్ రేపు మర్చిపోకండి, రేపు ఓన్లీ సబ్స్క్రైబర్స్కి మాత్రమే అలో ఉంటుందండి లైవ్లో. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా మంచి కలెక్షన్ రాబోతుంది. అలాగే ఆగస్ట్ ఎండింగ్లో మన షాప్ ఓపెనింగ్ ఉంటుంది, అప్పుడు కూడా మంచి మంచి ఆఫర్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you.